పోయిన నెల 22 ఆ ప్రాంతంలో మధు కుమార్ అని చిన్న మల్కాపురం డోన్ తాలూకా, ఇలా బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. ఏదో ఏజెంట్స్ ద్వారా ఒక ఏజెంట్ను కాంటాక్ట్ అయ్యి నాకు ఉద్యోగం కావాలి అంటే వాళ్ళు నీకు మంచి ఉద్యోగం ఇస్తా చెప్పి వాళ్ళు ట్రాప్ చేసి తీసుకుపోయారు. తీసుకున్నాక చాలా అరెస్ట్ చేశారు బాగా. నాకు తెలిసింది, నేను వెంటనే ఊరికి వెళ్ళాను. వాళ్ళతో మాట్లాడి ధైర్యం చెప్పించాను. మీరు డబ్బు పెట్టద్దు, డబ్బు కట్టొద్దండి, నేను చూసుకున్నా చెప్పి రావడం జరిగింది. సీఎం గారు నంద్యాలకు వచ్చాను. బస్ ముందు మాట్లాడాను సీఎం గారితో. సార్ ఇటు జరిగింది సీఎం గారు అంటే ఇమ్మనే కలెక్టర్ పిలిపించి డబ్బులు ఇవ్వండి, డబ్బు ఇచ్చి ఏమన్నా తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్ జరిగింది. నేను డిఎస్ అంతా మాట్లాడాను. వాళ్ళు కూడా పోలీస్ ఆఫీసర్ అంతా కూడా మా ఎస్పీ కానీ డిఐజీ కానీ కలెక్టర్ కానీ సంబంధిత అధికారులంతా కూడా బ్యాంకాక్ బార్డర్లో మన ఇండియన్ ఎంబసీ మాట్లాడి వాళ్ళతో అంతా మాట్లాడుతున్న సమయంలో మళ్ళీ అబ్బాయి ఫోన్ చేశారు వాళ్ళ తల్లిదండ్రులకు, మీరు డబ్బులు లేకపోతే చంపేస్తా చెప్పి మళ్ళీ ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తే వాళ్ళ పాప విధి లేక 7 పొదుపు సంఘాలతో డబ్బులు తీసుకొని ఆ డబ్బులు 9 లక్షలు కట్టడం జరిగింది. కడితే వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకున్నాక వాళ్ళు ఫోటో పంపించారు. అంటే ఇంకా బతికున్నా చెప్పి ఫోటో పంపించి ఏమంటే దానికి మళ్ళీ అదనంగా 50,000 ఇచ్చి ఆ టికెట్ ఆ అబ్బాయి టికెట్ కొనుక్కొని ఇండియాకి రావడం జరిగింది. సేఫ్గా వచ్చాడు. తిరుపతి పోయి దేవుని మొక్కని వచ్చాడు. ఇలా కొన్ని ఏజెన్సీ ద్వారా డబ్బు పంపించారు. ఇప్పుడు మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మీద. దీనివల్ల వాళ్ళు ఎవరు కంప్లీట్ తెలుసుకోండి, కంప్లైంట్ బయట వాళ్ళే, కానీ వీళ్ళంతవరకు ఇండియా సంబంధం ఉంటే పట్టుకొచ్చి ఇక ముందు ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా యాక్సెస్ చెప్పి మేము డోన్ కాన్స్టిట్యూన్సీ తరఫున కోరుతాం. ఇటువంటి ఇంకా ఫ్యూచర్లో ఎవరు జరగకుండా, ఏ కులం మతం లేకుండా ఎవరు కూడా జరగకుండా, అంటే ఎవరైనా చాలా ఇబ్బంది పడతారు. తల్లిదండ్రులు పాపం బీదవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, హరిజనులు చాలామంది బీద, అంటే అన్ని కులాలు బీదవాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పోతారు. అక్కడ పోకుండా చేయడానికి గవర్నమెంట్ మీద వీళ్ళు గవర్నమెంట్ చెప్తే గవర్నమెంట్ యాక్ట్ చేసుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో ఎక్కడ కానీ ఎటువంటి సంఘటన జరగకుండా జాగ్రత్త పడడానికి నేను వాళ్ళ పోలీసులు కోరాను. పోలీసులు పంపించి అక్కడ వీళ్ళతో మాట్లాడి దాన్ని ఎంక్వైరీ చేసి తప్పకుండా దోషుడు ఇండియా సంబంధం ఉంటే పట్టుకొచ్చి వాళ్ళ కేసు పెట్టని చెప్పి నేను కోరుకుంటున్నాను.
వల్ల నిరుద్యోగులకు ఏమన్నా మీరు చెప్పే
కానీ పోయే ముందు ఆలోచించుకోవాలి. మనం బ్యాంకాక్ పోతామా, ఏడ పోతాం, ఎందుకు పోతున్నాం, మనకు సేఫ్ ఉంటుందా, ఆలోచించుకునే అవసరం ఉంది. మీరు తొందరపడి మా ఆర్థిక పరిస్థితి బాధ కాబట్టి దుబాయ్ అక్కడ బయటకు పోతే డబ్బులు ఎక్కువ ఇస్తామో అని ఆశలు పోయారు, తప్పేం లేదు. కానీ ఈరోజు ఏమైంది, అదృష్టం బాగుంది కాబట్టి బయటపడి వచ్చాడు. అయితే చంపినా దిక్కులేదు, ఎక్కడో బార్డర్లో, అది కూడా బార్డర్లో. కానీ ఇక ముందు కూడా ఎవరు కానీ బయట ఉద్యోగాలు ఇప్పిస్తాం, ప్రశ్నించి ఆశపడద్దండి, మోసపోతే కూడా ఇప్పుడు ఈ మనిషి ఉదాహరణ తీసుకొని దయచేసి కూడా ఒకవేళ ఉంటే కూడా లోకల్ పోలీసులతో కానీ లోకల్ వాళ్ళతో కన్సల్ట్ చేసి పోతే బాగుంటుంది చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను.
నేను గత 2 ఏళ్ళుగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి అదర్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయాలనేది ఒక ఆశ. సో దాని ద్వారా నేను కొన్ని అప్లై చేశాను. దాని నుంచి ఒక ఏజెంటు మహారాష్ట్ర నుండి రాహుల్ అనే ఒక అతను నాకు కాంటాక్ట్ అయ్యాడు. అతను నాకు జీతం ఈ విధంగా ఇంత బాగుంటుందని చెప్తే నేను ఆశపడి పొరపాటున వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్కి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నా మొబైలు, నా పాస్పోర్ట్ తీసుకొని ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకున్నారు. ఆ అగ్రిమెంట్ వచ్చేసి సంవత్సరంన్నర వరకు చేయాలి, లేదంటే 8,000 USDT crypto కరెన్సీని పే చేయాల్సిందిగా అని చెప్పి ఒక అగ్రిమెంటు. సో అక్కడ చాలా పనిష్మెంట్లు, కఠిన చర్యలు అలా భరించే వాళ్ళు మన ఇండియా మాత్రమే కాదు, నా మాదిరి మోసపోయిన వాళ్ళు చాలా కంట్రీస్ నుంచి చాలామంది యువకులు ఉన్నారు. ఇప్పటికీ అక్కడ చాలా నరకం అనుభవిస్తున్నారు. నేను తర్వాత మా అమ్మ నాన్నకు ఫోన్ చేసి ఈ విధంగా ఇంత కట్టాలంట, అలా కడితేనే వదిలిపెడతారు అని చెప్తే మా అమ్మ నాన్న 8,65,000 రూపాయలు బాకీ తీసుకొచ్చి కట్టడం జరిగింది. అది కొంతమంది ఏజెన్సీ ద్వారా మన INR నుండి వాళ్ళకి కావాల్సిన కరెన్సీకి చేంజ్ చేయించి పంపడం జరిగింది. సో తర్వాత నేను ఇలా ఇండియాకి రావడం జరిగింది.
నిన్ను ఎక్కడ కిడ్నాప్ చేశారు?
అది కిడ్నాప్ అని ఆ విధంగా తెలియకుండా జరిగిపోయింది సార్. అది డైరెక్ట్గా అక్కడికి తీసుకెళ్ళిపోయారు, చేరాల్సిన ప్లేస్కి తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన వెంటనే నా దగ్గర నుండి మొబైలు, పాస్పోర్ట్ తీసేసుకొని అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకున్నారు. సో అక్కడ బందీగా ఉండడం జరిగిపోయింది.
ఏదైనా ఒక రూమ్ లో అట్లా బందీ చేసినారా?
రూము అని కాదు, అందరూ నాలాంటి వాళ్ళు యువకులు మొత్తం ఉన్న ఒక ప్లేస్ అన్నమాట. అక్కడ నుంచి బయటికి వెళ్ళడం అనేది జరగదు.
అంటే నీతో పాటు చాలా మంది ఉన్నారా కిడ్నాప్ అయిన వాళ్ళు?
చాలామంది, వందల మంది ఉన్నారు.
అంటే వాళ్ళంతా కిడ్నాప్ అయిన వాళ్ళ?
వాళ్ళంతా అక్కడ బందీగా నా మాదిరి మోసపోయి అక్కడికి వెళ్ళి బందీలుగా ఉన్న వాళ్ళు.
మీకు డబ్బులు చెల్లించినాక మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేశారు వాళ్ళు?
అది ఎగ్జాక్ట్గా లొకేషన్లో అవి మనకు తెలియదు సార్. అవి వచ్చి ఒక చోట్ల వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దాని ద్వారా నుంచి మనం ఎంక్వైరీ చేసుకొని ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని రావడం జరిగింది.